లక్షలాది మందికి మన తెలుగు మ్యాట్రిమోనీ ద్వారా వివాహాలు జరిగాయి.
తెలుగువారి number 1 choice Telugu matrimony.
నెల్లూరు జిల్లా రాజకీయాలు గాడి తప్పాయి. విమర్శలు ప్రతి విమర్శల స్థాయిని దాటి దాడులు దాకా వెళ్లాయి. కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తుల దాడితో జిల్లా రాజకీయాల్లో కలకలం రేగింది. కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తుల దాడి కలకలం సృష్టించింది. నెల్లూరు నగరంలోని సావిత్రి నగర్లో ప్రసన్న కుమార్ రెడ్డి నివాసంలోకి జొరబడి దుండగులు అలకలోలం చేశారు. ఫర్నిచర్ని ధ్వంసం చేశారు. కారు అద్దాలు పగలగొట్టి దాన్ని తలకిందులుగా పక్కకి తోసేశారు. ఇంటి రూపురేఖలే మార్చేశారు. నెల్లూరు జిల్లా చరిత్రలో ఈ తరహా దాడులు గతంలో ఎప్పుడూ చూడలేదన్నారు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి తనను వ్యక్తిగతంగా దూషించడంతోనే కౌంటర్ ఇచ్చానన్నారు. ఆమెపై చేసిన ప్రతి విమర్శకు కట్టుబడి ఉన్నారని స్పష్టం చేశారు. తన ఇంటిని టీడీపీ నేతలు విధ్వంసం చేశారన్నారు ప్రసన్న కుమార్ రెడ్డి. తాము అధికారంలోకి వస్తే విధ్వంసాలు చేయమని సరైన రీతిలో బుద్ధి చెప్తామన్నారు మాజీ మంత్రి. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యలపై తాను కట్టుబడి ఉన్నానన్నారు ప్రసన్న కుమార్ రెడ్డి. తాను ఎక్కడా తప్పుగా మాట్లాడలేదని స్పష్టం చేశారు ఆయన.
తల్లి అన్నీ మా హయాంలో చేసినాయను, నీ 1 ఇయర్లో నువ్వేం చేసావో చెప్పుకోమ్మా అని సలహా ఇచ్చాము ఆమెకి. ఆమెనేం మేము చెడ్డగా ఎవరు ఆ రోజు మాట్లాడలేదు. చాలా మర్యాదగానే రాజకీయాలు నేర్చుకోమ్మా, రాజకీయ ఓనమాలు నీకు తెలియదు, నేర్చుకొని ప్రజల్లోకి వెళ్ళమ్మా తల్లి అని సలహా ఇచ్చాం మేము. దానికి రెచ్చిపోయి ఆ రోజు సాయంత్రము ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నా మీద ఏమేమో ప్రగల్భాలు పలికింది. దానికి నేను నిన్న సాయంత్రం కోవూరు నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశంలో దానికి కౌంటర్ ఇచ్చాను. నేను చాలా గట్టిగానే ఇచ్చా, దానికి నేను కట్టుబడి ఉన్నా, వెనక్కి పోయే సమస్య లేదు. ఇప్పటి నుంచి రాజకీయాలు చూస్తున్నాం, ఇటువంటిది మేము ఎప్పుడూ చూడలేదు. నెల్లూరు జిల్లా చరిత్రలో ఇటువంటి వ్యవహారం అనేది ఫస్ట్ టైం జరిగింది. చాలా
రైట్, మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వెంకటనారాయణ మనకు అందిస్తారు.
మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి జరిగింది. ప్రస్తుతం మనతో ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నారు. అసలు ఎలా జరిగింది, ఆ ఇంటి దృశ్యాలు ఏంటనేది ఒకసారి మనం చూద్దాము. సార్ ఏంటి సార్ అసలు ఈ తరహా దాడులు గతంలో ఎప్పుడూ జరగలేదు, ఏం చెప్తారు సార్?
మేము ఎప్పుడు చూడలేదన్న ఇటువంటివి. అసలు ఇన్ని సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తూ ఉన్నాము, ఈ విధంగా ఇళ్ల మీద పడి ధ్వంసం చేయడం అనేది ఫస్ట్ టైం చూస్తున్నాం నెల్లూరు జిల్లా చరిత్రలో. ఇది నా ఆఫీస్ రూమ్ అన్న, నా ఆఫీస్ రూమ్ పగలగొట్టేశారు. ఆడ పిఎల్ వాళ్ళు కూర్చుంటారు, అది కూడా పగలగొట్టేశారు.
మీ నాన్నగారి చిత్రపటం కూడా
అది కూడా ఫోటో, ఫాదర్ ఫోటో కూడా పీకేశారు. అక్కడ టీవీ ఉండింది, పగలగొట్టేశారు.
అది మా మదర్ రూమ్ అండి, మా తల్లిగారి రూము. ఇక్కడ టీవీ పగలగొట్టేశారు. అమ్మ ఇక్కడే ఉండింది. అమ్మ లేచి ఏంది ఈ విధంగా వస్తున్నారు మీరు ఇంటి మీద కానీ అంటే ఆమెను ఏదో దబాయించేశారు. ఆమె కుప్పకూలిపోయింది చైర్లో. ఆమె ఎదురుగానే టీవీ పగలగొట్టేశారు. ఇది ఫ్రిడ్జ్, అది ఇది పగలగొట్టేశారు. ఇక్కడంతా సోఫా సెట్స్ ఉన్నాయి. ఆ డోర్ పగలగొట్టేశారన్న. అది చిన్న పాప నా మనవరాలు బీరువా, అది దాంట్లో గుడ్డలన్నీ ఉంటాయి, అది పడగొట్టేశారు.
సార్ నిన్న అసలు ఎంతమంది ఉంటారు సార్ అసలు ఇంట్లో? మామూలుగా ఎంతమంది ఉంటారు నిన్న ఏ టైంలో?
అది ఆ సీసీ కెమెరాలన్నీ చూస్తామన్నారు వాళ్ళు పోలీసు వాళ్ళు. ఇది నా కొడుకుదన్న. టీవీ పగలగొట్టేశారు, అన్నీ ఆ బీరువా పగలగొట్టేశారు, అన్నీ పగలగొట్టేశారు. ఇదిగో మొత్తం పాప అన్నీ కూడా కింద వేసేసారు.
సార్ ఆ టైంలో మీరు కానీ మీ కొడుకు కానీ ఉంటే అసలు ఏం సార్ పరిస్థితి?
చంపేస్తుండేవాళ్ళు, దాంట్లో అనుమానమే పడలేదు. అంటే తాగేసి ఉన్నారు కదా, వాళ్ళకేం అర్థం అవుతుంది, ఖచ్చితంగా చంపేసి ఉండేవాళ్ళు. అదేదో దేవుడు ఏదో మమ్మల్ని బయట పంపించాడు. వచ్చాను ప్రోగ్రాం నుంచి, స్నానాలు చేసుకున్నాము, మళ్ళీ ఒక 1 అవర్లో వస్తామమ్మా అని చెప్పేసి వెళ్ళాము. ఈ లోపల ఫోన్స్ వచ్చినాయి.
అంటే సార్ చర్యకు ప్రతిచర్య ఉంటుందా?
ఇటువంటి చేయములేండి మేము. ఇళ్ల మీదకి దాడులు చేయడము, ఫర్నిచర్లు పగలు కొట్టడము, అది మా సంస్కృతి కాదు. ఏం చేయాలో అది చేసి చూపిస్తాం. రేపు మా గవర్నమెంట్ ఖచ్చితంగా వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, మేము చేయాల్సింది చేసి చూపిస్తాం.
మొత్తంగా ఈ దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రి నల్లపరెడ్డి Prasanna Kumar Reddy డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ ప్రదీప్తో వెంకటనారాయణ, NTV.